ఇప్పుడు నువ్వు ఎటు పక్క తిరిగినా కూడా పర్లేదు, లైటింగ్ మాత్రం తగ్గదు. లైటింగ్ తగ్గదు ఇంకా. నీవు ఆకాశం కావాలంటే ఆకాశం కూడా నువ్వు ఇట్లా లాక్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ వీడియో తీసుకుంటూ చేయొచ్చు. ఇలా నొక్కి పట్టుకుండాలి, నొక్కి పట్టుకుంటే ఆకాశం లాక్ అయ్యింది. కింద కావాలంటే కింద లాక్ అయ్యింది. ఫ్రెండ్స్ చూడండి, ఇది చింతపల్లి సంత అండి. చింతపల్లి సంత అనమాట. ప్రస్తుతానికైతే మేము స్టార్ట్ అయ్యాము. ఇది రైట్ సైడ్ కనపడేదేమో ఇది HP petrol bunk అండి. ఇది ఇక్కడే గ్యాస్ ఆఫీస్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ చికెన్ కొట్లు ఉంటాయి. తర్వాత బస్ షెల్టర్ కూడా ఇక్కడే ఉంటుందండి రైట్ సైడ్. ఇక్కడేమో లెఫ్ట్ సైడ్ నా బాలాజీ రైతు బజార్ అని, అంటే సారీ సూపర్ బజార్ అని, సూపర్ మార్కెట్ అంటారు కదా, అది కూడా ఇక్కడ ఉంటుంది. తర్వాత టీ టైము ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. పేరుకి మాత్రం ఇది బస్ షెల్టర్ అంటారు కానీ మొత్తం కిందనే ఎక్కువ దొరుకుతాయి అన్నట్టు. అంటే చింతపల్లి ఒక విధంగా మా ప్రాంతంలో కొంత అంటే అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. అన్నిటికన్నా కూడా ఒక విధంగా మా గూడెం కన్నా కూడా చింతపల్లి అన్ని ఉంటాయి అనడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం అన్నట్టు. చూస్తున్నారు కదండి ప్రస్తుతానికి అయితే
సంత అయితే చాలా బాగుంటుందని ఇప్పుడైతే మేము సంతలోకి అయితే వెళ్తున్నాము. ఈ సంత వీడియో మేమైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తామని, తప్పకుండా మీకైతే ఈ సంత వీడియో అయితే మీకైతే నచ్చుతుంది నేనైతే అనుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నామండి, దగ్గరలో వచ్చామండి సంతలోకి, ఇప్పుడు వెళ్ళిపోతున్నాము, సరేనా?
ఫ్రెండ్స్ ఇక్కడ చికెన్ కొట్లు, మటన్ కొట్లు ఉంటాయండి ఇక్కడ. తర్వాత మెకానిక్ షెడ్లు కూడా ఇక్కడ ఉంటాయి. చేపలు కూడా ఇక్కడ అమ్ముతారు. టైర్ కొట్లు ఉంటాయి, తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. నేను ఎక్కువ ఏదైనా ఫ్రూట్స్ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకుంటా బామర్ది.
ఇక్కడ బాగుంటాయి బా ఫ్రూట్స్ అయితే, చాలా మంచిగా ఉంటాయి.
ఫ్రూట్స్ బాగుంటాయి. మళ్ళీ బళ్ళకి ఏమైనా సెల్ఫ్ మోటార్లు పోయినా ఇక్కడ చేయించుకుంటాం.
అవునవును, చాలా ఇక్కడ బట్టలు ఉన్నాయి ఇక్కడ చూడు షాప్లో.
సెకండ్ హ్యాండ్ బట్టలు బాగుంటాయి ఇక్కడ.
అవునవును
స్టిక్కరింగ్ కూడా నేను ఇక్కడికే వస్తాను స్టిక్కరింగ్ చేయించుకోవడానికి.
అవునవును, చాలా బాగుంటాయి బా ఇక్కడ అయితే. మంచి రద్దీగా ఉంది బా సంత అయితే.
ఒరే అప్పుడప్పుడు రావాలిరా సంతకి.
సంత ఉండిండి వచ్చాను కదా, ఏదో కొత్తగా ఉంది బావా సంత అయితే.
బామారిది ఇక్కడ ఏదైనా కొందామా?
కొందాం, అదే కొందాం, మంచిగా ఏదైనా ఉంటాయి కదా సంతలో ఇవాళ.
డబ్బులు నీ దగ్గర ఉంటే కొను, ఏదో నా దగ్గర లేవు డబ్బులు.
బావా నేను నీ మీద ఆధారపడొచ్చాను బావ ఇవాళ.
పడతావు పడతావు నాయన, ఆధారపడతావు.
ఆధారపడి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, సంత అయితే చూడండి, రెండు వైపులా అయితే వాహనాలు రద్దీగా నిలబడి ఉందండి.
అలా
ఇప్పుడు కిందన ఉంది హాస్పిటల్, దగ్గరలో వస్తామండి సంతకి, కాసేపు పోతే వెళ్ళిపోతున్నాము.
ఇది ముత్యాలమ్మ గుడి ఫ్రెండ్స్, ఇది ఇక్కడే అనమాట.
ఇది చూడండి,
ముత్యాలమ్మ గుడి ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనమాట.
ఇదే ఈ వైపు వెళ్ళాలండి. చూడండి,
ఈ ఆటోలన్నీ ఎక్కడ నుండి వస్తున్నారు?
అవన్నీ ఇక్కడే జామ్ అయిపోయింది ఇంతసేపు అంతా.
కాదు, ఈ మొత్తం ఇది ఆటో స్టాండ్ లా లేదు, ఆటో షోరూమ్ లో ఉన్నది ఇదంతా.
అవునండి, మొత్తం అలాగే ఉంది. చూడండి ఎంత రద్దీగా ఉందో జనాలు. చూడడానికి చిన్న మండలం కానీ సంత మాత్రం చాలా పెద్దగా జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి,
పెద్దగా జరుగుతుందా?
పశువులు కూడా ఇక్కడ వదిలేస్తారు సంత దగ్గర.
కొనుక్కోవడానికేనా?
అమ్మడానికి కాదు, ఫ్రీగా వదిలేస్తారు.
అవి సంతకు వచ్చి ఉంటాయి అవి కూడా, వాటికి కూడా ఏదో కొనుక్కోవాలని ఉంటాయి కదా, డైపర్లు కొనుక్కోవడానికి వచ్చి ఉంటాయి.
పేడ వేయడానికి కదా.
పేడ ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు.
అవునవును.
డైపర్లు.
ఇప్పుడైతే ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు అండి. ఇది చాలా పురాతనమైన చెట్టు. నేను చిన్నతనం నుండి చూస్తూనే ఉన్నాను ఈ చెట్టు
నిజం, ఇది ఏట్రా, ఇంత పెద్దది ఏట్రా బామర్ది చెట్టు?
చెట్టు అయితే చాలా పెద్దదండి. మీరు ఎప్పుడు కూడా చూసి.
ఫ్రెండ్స్, ఇదే హాస్పిటల్ అండి ఇది.
ఇదేనండి హాస్పిటల్, చూడండి.
వా, మొత్తానికైతే బాగుంది.
ఇప్పుడైతే మేమైతే సంతలోకి ఎంటర్ అవ్వబోతున్నామండి. ఇదిగోనండి.
ఫ్రెండ్స్, ఇది మొత్తానికి అయితే మనం అనుకున్న చోటుకి వస్తాం. ఇక్కడ ఫైబర్కి డబ్బులు కట్టాలి మనం.
ఎక్కడ?
ఇక్కడ రైట్ సైడ్ అనమాట.
రైట్ సైడ్. అక్కడ కార్ వస్తుంది, వెళ్ళిపోయాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఇక్కడ.
బాగుంది.
ఏదో ఒకసారి ఒకసారి ఓకే.
అయితే బాగుంది.